సో వీటికి కూడా డిసీజ్ వస్తది.
ఆ, వీటికి వరోవా మైట్స్ అంటాము.
హుహు.
వరోవా మైట్స్, ఇంకోటి బీ వ్యాక్స్ మాత్.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏవైతే కొంచెం ఖాళీగా ఉందో ఆ వ్యాక్స్ తినడానికి ఒక పురుగు ఉంటుంది.
హ్మ్. ఓకే.
అండ్ బీస్ బేబీలో బేబీ లోపల షెల్లో ఉన్నప్పుడు ఆ లోపలికి వెళ్ళి బ్లడ్ సక్ చేస్తాయి.
హుహు. ఓకే.
అదొక టైపు వరోవా మైట్స్ అంటాం.
ఓకే.
సో అట్లాంటివి ఉంటాయి. వాటికి కూడా కొన్ని మెలకువలు, డిసీజ్ మేనేజ్మెంట్ మనం చేసుకుంటే వాటిని కాపాడుకోవచ్చు.
Oh my God! So అక్కడ నాకు చాలా flowers కనిపిస్తున్నాయి.
హ్మ్.
Can we have a look?
హ్మ్. Yeah!
బాగుంది, చాలా బ్యూటిఫుల్ ఉంది అక్కడ వ్యూ ఒకసారి చూద్దాం.
సో ఇవన్నీ మనకి కొన్ని బీస్ని అట్రాక్ట్ చేసుకోవడానికి.
అంతా బీస్ కోసమే. హ్మ్. హుహు.
సో ఇక్కడ ఒక బీ ఉంది, అందులో కూడా ఉన్నాయి బీస్.
అక్కడ కూడా బాక్స్ ఉంది.
హ్మ్.
రైట్.
సో ఇది మనకి గోరింటాకు. ఈ ఫ్లవర్ కూడా మనకి అట్రాక్ట్ అవుతాయి.
హ్మ్.
అండ్ ఈ వీటికి కూడా Flowers వస్తాయి.
అవునా? I really don't know.
అండ్ వీటిని మెక్సికన్ సన్ఫ్లవర్ అంటాము.
ఏది?
ఇది యాక్చువల్గా చాప్ అండ్ డ్రాప్. ఇవి బాగా తొందరగా పెరుగుతాయి.
ఆహా!
సో వీటిని విరిచేసి పడేస్తూ ఉంటాము.
హ్మ్.
సో అవి కింద మెన్యూర్ అవుతుంది.
అవునా?
అండ్ ఈ పూల మీద లై మైనర్ పోలెన్ నెక్టర్ కూడా ఉంటుంది.
హుహు.
సో ఇవి ఇక్కడ అక్కడ ట్రీ పాలక్ అంటాము, ఇదేమో మెక్సికన్ సన్ఫ్లవర్ అంటాము. ఇవి ఎప్పటికీ బాగా పూత వస్తుంది.
భలే ఉందండి.
దీంట్లో కూడా పొల చూసారా, ఇవంతా పొలెన్.
I need one flower.
ఈ పొలెన్ తెచ్చుకుంటుంటాయి. వీటిలో ఉన్న పొలెన్ కలర్ వీటి వల్ల అవి బీస్ని అట్రాక్ట్ చేసుకుంటుంటాయి.
చాలా క అట్రా మనకే ఇంత అట్రాక్టివ్‌గా ఉంటే వాటికి ఎందుకు ఉండదు?
<chuckles> ఆ. <chuckles> ఇవి పెరిగే కొద్దీ వీటిని కట్ చేసి పడేస్తూ ఉంటే తొందరగా భూమిలో కలిసిపోతుంది.
<chuckles> హ్మ్.
అంటే నైట్రోజన్ ఫిక్సింగ్ plants ఇవి, ఎన్పీకే అంటాం.
ఓకే.
నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇవి ఫిక్స్ చేస్తే తొందరగా భూమిలో కలిసిపోతాయి. సో ఇవి పెరిగే కొద్దీ మనం ఇలా చాప్ చేయాలి, డ్రాప్ చేస్తూ ఉండాలి.
హుహుహు.
చాప్ అండ్ డ్రాప్ అంటాం. అక్కడేమో మెక్సికన్ అంటే ట్రీ పాలక్ ఉంది, ఇదేమో Mexican sunflower.
ఓకే. ఆ! చూద్దామా? Okay.